తాజా వంటలు ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను పప్పు వాక్కాయ వండుతున్నానండి. వాక్కాయలు చూడండి ఎంత బాగున్నాయో, చూడటానికి అయితే చాలా బాగున్నాయి. ఈ పప్పు వేసి వండుకోవచ్చు, కొబ్బరికాయ వాక్కాయ పచ్చడి చేసుకోవచ్చు. ఈ వాక్కాయ కూడా రకరకాలుగా మన వంటలో ఉపయోగించుకోవచ్చండి. పప్పు వాక్కాయ ఎలా వండాలో చూపిస్తాను. మరి ఆలస్యం ఎందుకండి, వీడియో చూసేయండి. మరి వాక్కాయలన్నీ కడిగేసుకునండి, ముచ్చుకది ఉంటుంది కదా, తీసేసి శుభ్రం చేసుకుని ఇలా కాయ సకానికి తీయాలి. సకానికి కట్ చేసి పప్పు ఉంటుంది లోపల, ఓ స్పూన్ కానీ చాకు కానీ పెట్టి ఈ రకంగా తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. వాక్కాయ శుభ్రం చేయటం ఎంత పని కిందే ఉంటుంది, కాకపోతే మనం కాస్త ఉప్పు చేసుకుని వంటలో ఉపయోగించుకుంటే అండి చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఒకరొకరుగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. సీజన్గా వచ్చి వాక్కాయలు కదండి, మన వంటలో చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఒకటి పప్పులోనే కాదు, పప్పు వాక్కాయ, కొబ్బరికాయ వాక్కాయ పచ్చడి, అలా రకరకాలుగా చేసుకోవచ్చండి. మన ఇష్టమైన రీతిలో ఏ రకంగా అయినా ఉపయోగించుకోవచ్చు. చాలా బాగుంటుందండి. ఇప్పుడు పప్పు ఏ రకంగా వండాలో చూపిస్తాను. పాన్లోని ఒక కప్పు పప్పు వేసుకుని స్టవ్ వెలిగించి కాస్త వేపించుకుంటే కందిపప్పు కమ్మదనం వస్తుంది. ఇలా ఒక్క నిమిషం కొంచెం వేగనిచ్చి రెండుసార్లు కడిగేసుకుని కప్పుకి రెండు కప్పులు వాటర్ వేసి మూడు విజిల్ రానివ్వాలి. చూడండి, ఈ రకంగా కొద్దిగా వేపితే సరిపోతుంది. పప్పు చాలా టేస్ట్ వస్తుందండి అలా వేపించడం వల్ల. పప్పు ఏ కప్పుతో వేసామో అదే కప్పుతో రెండు కప్పులు వాటర్ వేసి మూత పెట్టేసి మూడు విజిల్ రానివ్వాలి. పప్పు ఉడికిపోయిందండి. పప్పు ఉడికిపోయాక ఒకసారి మరీ ఎలాగా మెదిపేయకుండా కొంచెం గరిటె అటు ఇటు కలుపుకుని స్టవ్ వెలిగించుకొని మళ్ళీ కొద్దిగా వాటర్ పోద్దాం, కొంచెం వాటర్ పోద్దాం. ఒక ఉల్లిపాయ చీరికలు ఈ రకంగా చేసుకుని వేసుకోవాలి. నాలుగు పచ్చిమిరపకాయలు చీరికలు వేసుకోవాలి. ఈ పప్పుతో పాటు కుక్కర్లో పెట్టేసామనుకోండి మెత్తగా అయిపోతుంది, బాగోదు. అందుకని పప్పు ఉడికిన తర్వాత అప్పుడు ఈ రకంగా వేసుకుంటే బాగుంది. కొద్దిగా పసుపు, ఒక టీ స్పూను సాల్ట్ టేస్ట్కి సరిపడి, కలర్ కోసం పావు టీ స్పూన్ కారం. పప్పు మరీ మెత్తగా మెదిపేయకుండా కాస్త ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా ఉడికిన తర్వాత అప్పుడు వాక్కాయ వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అలా ఉంచేద్దాం. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ మగ్గిపోయిందండి పప్పులో. ఏ కప్పుతో అయితే పప్పు వేసామో అదే కప్పుతో ఇదిగోండి వాక్కాయలన్నీ ఈ రకంగా చేసుకున్నాక పప్పులో వేసేసుకోవాలి. వాక్కాయ అప్పటికప్పుడు ఫ్రెష్గానే కట్ చేసుకోవాలండి. కట్ చేసి నిల్వ ఉంటే కొంచెం కలర్ తేడా వచ్చేస్తాయి. అప్పటికప్పుడు ఫ్రెష్గా కట్ చేసేసుకున్నదే మీకు బాగుంటుంది. ఒక రెండు మూడు నిమిషాలు ఉంటే వాక్కాయ అంత మగ్గిపోతుందండి. వాక్కాయ అంతా మగ్గిపోయిందండి పప్పులో. పప్పు వాక్కాయ రెడీ అయ్యింది. ఇప్పుడు ఇందులో తాలింపు వేసుకోవాలి. చూసారా, ఈ రకంగా గరిజారుగా ఉంటే బాగుంటుంది మనకి తినటానికి. దింపేసి తాలింపు వేసేసుకో. స్టవ్ మీద వేరే పాన్ పెట్టుకుని కొద్దిగా తాలింపుకి సరిపడే ఆయిల్ వేసుకుని పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూను మినప్పప్పు, ఎన్ని రూపాయలు నాలుగు ముక్కలు చేసి వేసుకోవాలి. ఎల్లుల్లిపాయలు కూడా చితగొట్టేసుకోవాలి నాలుగైదు రేకలు. అలా వేగుతూ ఉండగానే కొద్దిగా కరివేపాకు. తాలింపు అంతా వేగిపోయిందండి. ఇప్పుడు ఇది పప్పులో వేసేసుకుని తాలింపు వేసుకుని పైన కాస్త కొత్తిమీర వేసేసుకుంటే రెడీ అయిపోయిందండి పప్పు ఆవకాయ రెడీ. చూసారా ఎంత బాగుందో, పుల్ల పుల్లగా వగర వగరగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? నచ్చిందండి మీకు? చూడండి ఎంత బాగుందో, చూస్తేనే ఎంత బాగుంది, తింటే ఇంకెంత బాగుంటుందో. Thank you.